మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈనాటి స్తుతి అర్పణ భాగంలో ఒక మంచి ఆరాధన గీతం ఆలాపిస్తూ ఇంకా సేపటి సమయంలో దేవుని స్తుతించబోతున్నాం. మరి ప్రతి ఒక్కరూ కూడా తమ మనసుని సంసిద్ధం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన మధ్యలో ఎన్నో ఆశలు ఉంటా ఉంటాయి, కోరికలు ఉంటా ఉంటాయి కదా. మరి ఆశలు కోరికలు మనం చాలా మందితో చెప్పుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాము. మరి మనకి దేవుని మీద ఎంత ఆశ ఉందో ఎప్పుడైనా చెప్పడానికి ట్రై చేయడానికి ఆసక్తి చూపించామా అన్నది ఒకసారి మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాము. అయితే దేవుని ప్రియమైన బిడ్డలుగా మనకి ఎలాంటి ఆశ ఉండాలి అని తెలియచెప్పే ఒక మంచి పాట పాడుతూ దేవుని నామాన్ని మహింపరచుదాం. నాతో కలిసి పాడగలిగితే పాడండి, లేకపోతే వింటూ ఉండండి. మీ అందరికీ తెలిసిన పాటే అని అనుకుంటున్నాను. మీరందరూ ఆల్రెడీ ఇప్పటికే నేర్చుకున్న పాట. ఏదేమైనప్పటికీ మీకు తెలిసినా తెలియపోయినా, ఇప్పటికే నేర్చుకొని ఉన్నా నేర్చుకోకపోయినా, మరి ఈ పాటతో దేవుణ్ణి స్తుతించి కొంత సమయం ఆయనలో ఆనందంగా గడుపుదాం. దేవుని మేలుని అనుభవిద్దాం. రెడీ? 1 2 3 స్టార్ట్. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, ఆశయా చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడవాలని, నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయా, చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలా ఉండాలని, నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవైతే చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయా, చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవైతే చాలయ్యా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు నిత్యము కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రతి ఒక్కరు ఈ పాట విన్నారు కదా, మరి అందరికీ తెలిసిన పాటే అనుకుంటున్నాను. తెలిసిన పదే పదే మనం దేవుని పాటలు పాడుతూ ఉంటే మరి దేవుడు మన హృదయాల్లో ఇంకా ఇంకా పనిచేస్తూ మన హృదయాన్ని మంచి స్థితిలో ఉంచి ప్రేమతో నింపుతూ మనం ఎటువంటి హాని చేయని వారముగా ఉండడానికి దేవుడు మనకి సహాయపడతాడు. ఆయన యందు ఆకర్షించుకుంటూ ఆసక్తి కలిగిస్తూ క్షేమాన్ని అనుభవించడానికి మనకి తోడ్పడుతూ ఉంటాడు. అంటే మన ఆశ, మన కోరిక ఆయనపై ఎక్కువ ఉండేలా చేసుకుంటాడు. అలా ఉన్నప్పుడు మనకే మంచి మేలు క్షేమని ఈ సమయంలో మనం గుర్తించాలి. మరి యేసుతో కలిసి జీవించగలగడం అంటే గొప్ప భాగ్యం. యేసుతో జీవించాలనే ఆశ ఉన్నా మరి జీవించలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. దేవునికి సమయం ఇచ్చి ఆయనలో ఒక సమయం గడుపుతూ మరి ధన్యులవుతూ ఆనందించే వాళ్ళు ఇంకా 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 మరి సమాజంలో పెరగాలని, తద్వారా యేసుక్రీస్తు నామం ప్రశస్తమైన నామం ప్రకటింపబడుతూ మహింపరచబడుతూ మరి యేసుక్రీస్తు రాజ్యం వ్యాప్తి చెంది అనేక మంది రక్షణలోకి రావాలని మరి మనస్ఫూర్తిగా నేను నా కోరికను నా ఆశను దేవునిలో వ్యక్తపరుస్తున్నాను. దేవుడు అటు రీతిగా తన క్రైస్తవ బిడ్డలందరినీ కూడా మంచి విలువైన పాత్రగా తనకిష్టమైన రీతిగా వాడుకొనుగాక. ఆమేన్.
ఎస్, మరి సంగీతంతో, కీర్తనలతో, పాటలతో ఒకరినొకరు పురికొల్పుకుంటూ సమాజంగా ఇలా గేదర్ అవుతూ, అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా, మరి దేవునిలో మనం బలపరచబడాలన్నది దేవుని ఉన్నతమైన శ్రేష్టమైన ప్రణాళిక చిత్తమని గుర్తించి ఇలాంటి లైవ్ ప్రోగ్రామ్స్ ఆన్లైన్లో వస్తూ మీకంటూ దేవుని కృపలో ఒక మంచి ఛాన్స్, ఆపర్చునిటీ వచ్చినప్పుడు, ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు కొంచెం సమయాన్ని కేటాయించుకొని ఆ సమయాన్ని సద్వినియోగపరచుకొని ఆ రోజు దేవునిలో ఆనందిస్తూ ఆయన్ని మీ ద్వారా ఆనందింపజేస్తూ అనేక ఆశీర్వాదాలు సొంతం చేసుకోవడానికి మార్గం సరళం చేసుకోగలరని మరి ఇందు నిమిత్తం మీ అందరికీ ఈ సువర్ణ వేదిక సాక్ష్యంగా, ఈ గుడ్ ప్లాట్ఫామ్ సాక్ష్యంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎస్, ఇలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అనేవి అనేక మంది క్షేమం కోసం, ఆశీర్వాదాల కోసం, మంచి కోసం ఉపయోగించుకునే క్రమంలో మనం ఎప్పటికప్పుడు ఇలాంటి ముందడుగులు ఎన్నో వేస్తూ ఉండాలి. దానికి మీ సహకారం, ప్రోత్సాహం ఇటు రీతిగానే ఇంకా ఎంత ఎక్కువ ఉంటే అంతకంతకు దేవుని మంచి ప్రేమ అనేది మరి చెడు వ్యాప్తి చెందే అవకాశం ఉన్న ఇలాంటి ప్లాట్ఫామ్స్లోనే మరి వ్యాప్తి చెంది చెడు నుంచి మంచికి ట్రాన్స్ఫర్ అవుతూ ఆశీర్వాదాలు, అభివృద్ధి అనేది ఇతరులు పొందుకోవడానికి మనం ఈ విధంగా ఉపయోగపడగలమని మర్చిపోకూడదు కదా. మరి అందరూ మంచిగా ఉపయోగించుకోరు కదా, చెడుకు కూడా ఉపయోగించుకుంటారు. సో మనం మన తోటి క్రైస్తవ సహోదరుల్ని చెడు వైపుకు వెళ్ళిపోనివ్వకుండా మంచిలోనే ఉండడానికి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి మనం ఏ విధమైన తోడ్పాటుని అందించగలం తప్పకుండా. మరి దానికి ఒకరికొకరు సహకరించుకుంటూ, ప్రోత్సహించుకుంటూ ఇలా ముందుకు వెళ్తూ ఉంటే మరి కనీసం కొంతమందినైనా సరే చెడు నుంచి తప్పించి మంచి వైపు ఆకర్షింపచేసి వారు దీవెనకరమైన జీవితాన్ని గడపడానికి మనం ఉపయోగపడగలమని కోరుకుంటున్నాను. ఓకే, మరి తప్పకుండా దీన్ని ఇతరులకి షేర్ చేయండి. LIGHT OF BIBLE ఛానల్ని తప్పకుండా దయచేసి లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మంది చేత సబ్స్క్రైబ్ చేయించి దేవుని సేవ పరిచర్యలో విలువైన పాలిభాగస్తులుగా ఉంటూ దేవుని క్షేమకరమైన జీవితాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను.
ఎస్, మరి మీరు చేసే సబ్స్క్రిప్షన్ అనేది నేను ఇంకా ఇంకా ఎక్కువ ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు ఒక మంచి ప్రోత్సాహం ఇస్తుందని విస్మరించొద్దు దయచేసి. సో మీరు ఎంత ఎక్కువ ఫాలో అవుతూ ఉంటే నేను అన్ని మంచి వీడియోస్ మీకోసం నేను చేస్తాను, చేయగలను. ఎవరు వినకుండా ఫాలో అవ్వకుండా ఉంటే, ఏ గాలికో దూలుకో నేను చేసుకుంటూ ఉంటే మరి విలువైన శ్రేష్టమైన సమయం వృధా అవుతుంది, దేని విలువైన దీవెనలు కోల్పోతూ ఉంటాము. ఇలాంటి నష్టాలు ఉన్నాయి కాబట్టి, పరిణామాలు ఎదురవుతాయి కాబట్టి, సో మీరు ఎంతగా ఫాలో అవుతూ ఇతరులకి షేర్ చేస్తూ వాళ్ళని ఫాలోలో చేయడానికి నాకు సహకరిస్తూ ఉంటారో అంతగా నేను ఇలాంటి స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ నేను ఎక్కువ చేయగలను. కొంతమందికి ఉపయోగపడుతున్నాయంటే ఆ మంచి మనం ఇంకా ఎక్కువ చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటాం. అరే ఎవరు ఉపయోగించుకోవడం లేదే, ఎవరికి ఉపయోగపడడం నేను ఎందుకు చేయాలి, చేసిన వేస్ట్ అన్నట్టుగా ఉంటే మరి ఆ కార్యక్రమం అనేది అభివృద్ధి చెందకుండా ఆగిపోతుంది. మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతూ ఉన్న దిశలో ఉండాలి తప్ప దిశ మార్చుకొని ఇంక ఇది పనికి రాదు అని వేరే దిశలోకి వెళ్ళిపోతే మరి మంచి అభివృద్ధి అనేది కుంటుపడినట్టే అవుతుంది. అలా ఎప్పుడు మనం కారకులం కాకూడదు. సో దీన్ని సహృదయంతో ప్రేమతో అర్థం చేసుకొని మీరు ఫాలో అవడమే కాకుండా ఇతరులకి కూడా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఫాలో అయ్యేలాగా వాచ్ చేసేలాగా చేసి దేవుని ఆశీర్వాదాలు దీవెనలు అనేకమైనవి పొందుకోవాలని సవినయంగా మనవి చేస్తున్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొలుపు ministries online service in Telugu, Light of Bible channel in YouTube, Visakhapatnam. Thank you all for watching and subscribe. Please keep watching and follow. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయుగాక. Praise the Lord. Bye. Live చాట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లైవ్ చాట్లో ఎవరు చాలా మన మెసేజ్ పెట్టారు.
ఓకే అండి, లైవ్ చాట్లో ఒక మంచి క్వశ్చన్ వచ్చింది, నేను ఎండ్ చేసేద్దాం అనుకున్నాను. యేసుది వేరే దేశం, మరియు మీది భారతదేశం. యేసు మీకు ఎలా దేవుడు అయ్యాడు? మీరు పుట్టిన దేశంకి వెళ్ళారా లేదా యేసు భారతదేశానికి వచ్చాడా? మరి దేవుని వాక్యం అనేది కాళ్ళు చేతులు కలిగి ఏ దేశానికైనా వెళ్ళగలదు. మరి సువార్త ప్రకటన అనేది అన్ని దేశాలకు వెళ్తూ ఉంటుంది అనేక భాషల్లో. ఆ విధంగా యేసుక్రీస్తుని భారతదేశం తెలుసుకోగలిగారు. మేబీ అప్పుడు భారతదేశం అనే పేరుతో కాకుండా వేరే దేశంతో ఉన్నప్పుడు కూడా ఆ విధంగా కూడా దేశానికి వెళ్ళి ఉండొచ్చు. ఎందుకంటే దేవుడు అనేక దేశాలకి మరి పరిచర్య చేయడం కోసం ఆయన ప్రయాణం చేయడాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఎటు రీతిగా అయినా సరే ఆఫ్లైన్ are online letters ద్వారా ఇలా దేవుని వాక్యం అనేది మరి ఒక్క దేశానికే కాకుండా ఆ దేశానికి సంబంధించిన భాషల్లో తప్పకుండా ప్రకటన చేయబడి వ్యాప్తి చెందుతుందని మనం మర్చిపోకూడదు. మరి మీ సందేహాన్ని నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను, మీకు అర్థమయ్యేటట్టు. సో ఆ విధంగా యేసుక్రీస్తు బ్రతికున్నా చనిపోయినా ఆయన చెప్పిన ప్రతి మాట ఇతర దేశాలకి మరి ఆ వాక్యం తెలిసిన మనుషుల ద్వారా లేదా ఆ వాక్యం ఉన్న ఉత్తరాలు ద్వారా, ఇప్పుడు ఇంకా కొంచెము టెక్నాలజీ అనేది ఇంక్రీజ్ అయింది, డెవలప్ అయింది కాబట్టి ఫోన్స్లో మాట్లాడుకోవడం ద్వారా, మరి ఫేస్బుక్, యూట్యూబ్ ఇలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా మరి యేసుక్రీస్తుని గురించిన వాక్యము అందరికీ తెలుపబడి ఆ వాక్యాన్ని నమ్మిన వారందరూ కూడా యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరించడం జరగడం మూలాన యేసుక్రీస్తు భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కాకపోయినా భారతదేశంలో ప్రజలందరికీ కూడా మరి ఆయన దేవుడు అయ్యాడు. ఆయన మాటలు ఆజ్ఞలు వినడం ద్వారా ప్రభు అయ్యాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఇటు రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.